ఆయన ఈ లోకమును విడిచి వెళ్ళవలసిన గడియ వచ్చిందని తెలుసుకొని శిష్యులను ప్రేమించి అంతం వరకు ప్రేమించినాడని రాయబడిన చక్కటి మాట. ఏ మాట? మరి యేసు ప్రభు నమ్మిన వారందరికీ చెందుతుంది. తన అంద ఎందరు అంగీకరించరో, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెనని వ్రాయబడిన ప్రకారంగా దేవుని పిల్లలకే ఈ ఆహారం, విశ్వాసం ఇచ్చినటువంటి వారికే ఈ ఆహారం. ఇది పలహారం కాదు, ఇది అన్యజనుల మధ్య పంచుకునే ఆహారము కాదు, ఇది జీవాహారం. జీవాహారం అనగా యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చాడు, ఇదిగో మీ కొరకు విరువబడుతున్న నా శరీరం, ఈ శరీరము జీవాహారము నేనే, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారం నేనే. మీ పితరులు మన్నా తిని నన్ను చనిపోయినారు అరణ్యంలో, అయితే ఈ ఆహారం తినువాడు మరెన్నటికీ చనిపోడు అని సెలవిచ్చిన మాటను బట్టి దేవునికి స్తుతి కలుగుగాక. నాలుగు దినముల లాజర్ను యేసుక్రీస్తు ప్రభువారు నాలుగు దినముల సమాధిలో ఉన్న లాజర్ను లేపుటకు ఆయన నోటి మాట, మరి ఇక నా మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవని చెప్పిన ప్రకారంగా ఆయన జీవాహారము అయి చనిపోయిన వానికి తిరిగి భోజనం పెట్టినట్లు లాజర్ను లేపిన ఆశ్చర్య కార్యము పరిశుద్ధ గ్రంథంలో కనబడుతుంది. మరెక్కడ కూడా చనిపోయిన వారిని లేపిన వారు ఎవరు కూడా లేరు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ దాన్ని రుజువు చేశాడు. అలాగూ వారి అక్క మరి మరియా మార్తలకు ఇదిగో మీ తమ్ముడని వారికి ఇచ్చారు. ఆ- ఎంత ఆశ్చర్యకరమైన కార్యం. అలాగూ వారు తమ తమ్ముని ఇచ్చిన ఆయనను తేరి చూచి నిజముగా ఆయన దేవుడై ఉన్నాడని ఎరిగి నెక్స్ట్ ఇయర్ ఆయనకు మరి భోజనం ఇచ్చారు. అదేంటంటే మరి వా దేవుని సన్నిధిలో పండుగల పేరట ఆరు దినాలు ఆయన ముందుగా వచ్చి ముందుగా వచ్చినప్పుడు ఆయన వారికి ఆయనకు భోజనం ఇచ్చారు. ఆ భోజనం ఇచ్చి ఆ, వారి అక్క మరియా మరి మూడు వందల అరవై దేనారముల తైలము అత్తరు ఆయన మీద పోసింది. అప్పుడు కొందరు అభ్యంతరం చేశారు, ఇది ఎందుకు ఇంత విలువైన అత్తరు ఏ, మరి ఇలా అభ్యంతరంగా ఆ, నష్టం చేస్తున్నారని, ఇది పేదలకు ఇస్తే ఎంత బాగుండేదని అడిగినారు. అడిగినప్పుడు ఆమె విషయమై మీరు అభ్యంతరం చేయకండి, ఈమె నా యొక్క ఆ, భూస్థాపన సమయంలో ఇచ్చేటటువంటి అత్తరు నా ఆమె నన్ను అభిషేకించిందని చెప్పి జ్ఞాపకం చేశారు. ఈ విధంగా యేసు ప్రేమించిన వారిని మరి మనం చూస్తున్నాం. దేవుని వాక్యము యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని పస్కా పండుగకు ముందుగానే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి అంతం వరకు వారిని ప్రేమించెను. దేవునికి స్తుతి కలుగును గాక. నా కంటికి కనబడుతున్న మీరందరూ కూడా అంతం వరకు ప్రేమించిన ప్రేమకు బద్ధులై ఉన్నారని నేను ఆనందిస్తున్నాను. కనుక వీరి యొక్క వీరి కొరకు ఏం చేశాడు? ప్రత్యేకమైనటువంటి ఆహారాన్ని ఆయన సిద్ధం చేశాడు. అదేంటంటే తన యొక్క శిష్యుల మధ్యలో తన యొక్క శరీరమును తన యొక్క రక్తమును జ్ఞాపకం చేస్తూ వాటిని ఇచ్చుటకు మునుపు ఆయన శిష్యుల పాదములు కడుగుతూ వచ్చాడు. శిష్యుల పాదములు కడుగుతూ వస్తున్నప్పుడు పేతురు ఇది నిదానించి చూస్తున్నాడు. పేతురు, నువ్వు దేవుని కుమారుడవు, సర్వోన్నతుడైన దేవుని వాడవని ఘనపరిచిన దినం ఉన్నది, అటువంటిది ఆయన వచ్చి నా కాళ్ళు కడుగుతున్నాడు అనేటటువంటి అభిప్రాయము తెలుసుకొని, ప్రభువా, నీ పాదం నా పాదములు నువ్వెన్నడూ కూడా ముట్టడానికి వీల్లేదు. అదే విషయమై హిందువులలో ఇప్పుడు మనకుంటుంది, పెద్దవాడు చిన్నవాని చేత పాదము కడుక్కొనుట అనేది మనం చూస్తుంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు దీనికి వ్యతిరేకంగా మనకు కనబడుతున్నాడు. అదేంటంటే శిష్యులను ప్రేమించినటువంటి ప్రేమకు సాదృశ్యంగా పరిశుద్ధపరచు దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు ఆయన పాదములను కడుగుతూ తన నడుములకు కట్టుకున్న తల తువాలతో ఆ పాదములను తుడుస్తున్నాడు. తుడుస్తున్నప్పుడు అలాగ పేతురు దగ్గరికి రాగానే, ప్రభువా, నువ్వు నా పాదాలు ముట్టవద్దు, నన్ను కడగవద్దు అని చెప్పేసేసి ఆయన అభ్యంతరం చేస్తే, పేతురు, ఇది నీకు తెలియదు, ఇలాగ నేను చేయకపోతే నువ్వు నా రాజ్యంలో చేరలేవు అని చెప్పి అంటాడు. అప్పుడు ఆయన, అయితే ప్రభువా, నా అరిక తల నుంచి అరికాల వరకు నన్ను కడుగని సరెండర్ అయిపోతాడు. అలాగూ ఇది ఇప్పుడు నీకు తెలియదని చెప్పినటువంటి ఆయన ఆయన తెలియజేస్తాడు కదంటే, బోధకులు అనబడినటువంటి ఆయన మీరు శిష్యుల పాదాలు కడిగితే అలాగూ మరి వారిని పరిశుద్ధతలో చేర్చుకున్న వారుగా ఉంటున్నారు. అలాగూ నేను మీకు చేసిన ప్రకారంగా మీరు అందరికీ చేయండి అని చెప్పి యేసు ప్రభు ఆజ్ఞాయించాడు. ఇలాగ దీన్ని దీంట్లో మనకున్న భావం ఏంటంటే, మనము తగ్గించుకున్న వాళ్ళమై పాదములు కడిగినప్పుడు పాదములు కడుగుతున్న వారి క్షేమమును కోరిన వారమై, ప్రార్థిస్తున్న ఆ ప్రజల క్షేమం కోరిన వారమై, వారు దేవుని రాజ్యంలో ఉండేవారని గౌరవించినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఒకనికంటే ఒకడు గొప్పవాడని ఎంచుకోండి, ఒకనికంటే ఒకడు తక్కువ వాడని కించపరచకండి అని ప్రభువు మనకు బోధించాడు. ఇలాగూ ప్రేమకు ఆధారమైన యేసు మన మధ్యలో ఘనుడై ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అదేంటంటే జీవాహారం నేనే అని చెప్పిన ఆయన పోషణమును, పోషణాధారమును, అన్నోదకముల ఆధారమంతయు పోషణమంతయు అని చెప్పి తన గురించి ప్రవచన వాక్యము వ్రాసి ఉంచారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు జీవాహారం అనగా ఎవరైతే ఈ ఆహారం తింటారో కడవరి దినాలలో నేను వారిని సమాధుల్లోంచి లేపుతానని వాగ్దానం చేశాడు. కనుక మనము దేవుని రాజ్యం కొరకు తిరిగి లేవలసిన వారమై ఉండాలి. అయితే ఈ యొక్క బల్లలో చేయివేసే ప్రతి ఒక్కడు తన్ను తాను పరీక్షించుకోవాల్సిన వారై ఉన్నారు. అభ్యంతరం ఉన్నప్పుడు ప్రభు దగ్గర క్షమాపణ కోరుకొని సమయము పోనీయక, అపవాదికి చోటు ఇవ్వక తమను తాము తగ్గించుకొని యేసు ప్రభువును హెచ్చించి, మనకంటే ఇతరులను హెచ్చించి దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క పని కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రతి వారిని దేవుడు మరి ఘనపరచుటకు ఇష్టపడినాడు. అనేక ఆత్మలు మరి ఆత్మవరములు కలిగి ఉన్నను అందరికీ ఆత్మ వరములను పంచిపెట్టువాడు ఆయనే. ఆయనే గనుక మనం కలిగినటువంటి రక్షణ భాగ్యం, మనకు కలిగినటువంటి పాపక్షమాపణ, మనకు కలిగినటువంటి దేవదూతలతో కలిసి దేవదూతల పరిచర్యలో మనకు భాగం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ హృదయాలను సిద్ధం చేసుకోండి. భోజనపు బల్లలో చేయివేయక మునుపు, ప్రభువా నేను నీ శరీరంను తినడానికి వస్తున్నాను, నన్ను అంగీకరించండి అని చెప్పి దేవునికి సరెండర్ కావాలి. ఎలాగూ దేవునికి సరెండర్ కాకుండా ఆషామాషిగా మనం చేస్తే మనము బలహీనలమవుతాము, అంతేకాదు రోగులమవుతాము, అంతేకాదు చనిపోతామని కూడా దేవుని వాక్యంలో ఉన్నది. ఎంత సాధారణంగా కనబడుతున్నటువంటి ఈ కార్యము మరణం వరకు తీసుకుపోయేదిగా ఉన్నది. ఈ కార్యము మరణం నుండి జీవంలోకి దాటించేదిగా ఉన్నది. కనుక ప్రతి శిష్యుడు తను తాను తగ్గించుకోవాలి. ప్రతి శిష్యుడు యేసు ప్రభువును హెచ్చించాలి. వాక్యము ద్వారా మరి ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి. సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ దేవుని వాక్యమును ఘనపరుస్తూ ఒకరినొకరు బోధించాలి, నేర్పాలి. స్త్రీలైనా పురుషులైనా ఏదో విధంగా ప్రభు పాదాల దగ్గరికి వచ్చేవారుగా ఎదుటివారు ఉండినట్లుగా చూసుకోవాలి. సమస్యలు పంచాయతీలు ఏమైనా వచ్చినప్పుడు అవన్నీ దేవునికి అప్పగించి ఒకరికొకరు తగ్గించుకుంటే నిత్యరాజ్యంలో మీరు కనబడతారు. ఇలాగూ మనము దేవుని రాజ్యంలో చేరినట్లు మనకి భోజనం ఇచ్చాడు యేసుక్రీస్తు ప్రభు రక్తం, పాపము లేని రక్తం, దోషము లేని రక్తం, ఇతరులను రక్తంతో కడిగి దేవుని సన్నిధిలో నిలబెట్టే రక్తం, అమూల్యమైన రక్తం చేత మనకు జన్మనిచ్చిన దేవుణ్ణి మనం ఘనపరచాలి. క్రొత్తగా జన్మిస్తేనే కానీ ఎవడైనా దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యమును చూడలేడు. కనుక ప్రియులారా, ఆత్మ సంబంధమైన అర్పణలు, ఆత్మ సంబంధమైన పాటలు, ఆత్మ సంబంధమైన హెచ్చరికలు, ఆత్మ సంబంధమైన భోజనం మన మధ్యలో ఉన్నది. ఇది ఒక దినమున కొన్ని వేల లక్షల బిలియన్ ప్రజల మధ్య యేసు ప్రభు మనని ఈ భోజనంలో మనని పిలుచుకుంటాడు. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై ఉన్న మనము దేవుని ఎదుర్కోవడానికి మనము ఎగిరిపోతాం, మేఘముల మీద తీసుకొని పోబడతాం. కాగా మనం సదాకాలం ప్రభుతో కూడా ఉంటాము అని ఒకరినొకరు ఆదరించుకోండి అని లోకము తట్టు మీ నేత్రములు ఎత్తకండి. లోకాశలు, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము వీటిలో ఆనందించకండి. అవన్నీ శరీరంతో పాటు లయమైపోయేటి. ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తిగా అపేక్షించండి, కోరుకోండి. దేవుడు కొద కొరత లేకుండా ఇస్తాడు. తన అడుగు వారికి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జ్ఞానమును, బుద్ధిని, వివేకమును కొరత లేకుండా ఇస్తాడని రాయబడి ఉంది. అయితే అభ్యంతరం లేకుండా ఉండునట్లు ప్రార్థన చేసుకోవాలి. అలాగూ అడుగుతున్నదేదో నిశ్చయంగా నా ప్రభు విన్నాడని నమ్మాలి. అవి తిరిగి నేను పొందుతానని నమ్మాలి. ఇది క్రైస్తవ జీవితంలో ఒక విశ్వాస సంబంధమైన సహవాసం, యేసుతో సహవాసం. మనము ఎంతమంది బంధువులముగా, స్నేహితులుగా, రక్త సంబంధులుగా ఉన్నను యేసు ప్రభు మనకు ప్రధానుడు. యేసు ప్రభు లేకపోతే మన జీవితము వ్యర్థము. మీ ఎదుట ఉన్నటువంటి నేను యేసుక్రీస్తు లేకపోతే నేను ఎప్పుడో ఈ జీవితాన్ని చాలించేవాడిని. అయితే నన్ను ఎరిగిన దేవుడు తన దర్శనమిచ్చి నన్ను రక్షించాడు. అంతేకాదు, ఈ మధ్యలో పోయిన ఫిబ్రవరి మార్చి సమయంలో నేను ఈ లోకంలో చనిపోయాను. నేను పరమునకు తీసుకొని పోబడ్డాను. అక్కడ దేవదూతల మధ్య నేను వెలుగును చూస్తున్నాను, యేసును చూడలేదు, వెలుగును చూస్తున్నాను. ఎలాగూ అక్కడ తీర్మానం చేసుకున్నాను, ప్రభువా, భూమి మీద నాకు ఇచ్చిన ఈ ఆయుష్కాలం నీ కొరకే నేను జీవిస్తాను. నీ కొరకు పని ఉన్నదని అంటే నువ్వు నన్ను తిరిగి పంపించు, లేదు నీ కొరకు నా ద్వారా పని లేదంటే నువ్వు నన్ను తీసేసుకో అని చెప్పి దేవునికి సమర్పించుకున్నాను. ఇలాగ నా జీవితాన్ని ప్రభు పని కొరకు అప్పగించినప్పుడు మీ ఎదుట నేను ఈ వాక్యం ఇవ్వడానికి దేవుడు నాకు భాగ్యం ఇచ్చాడు. దేవుడు సజీవుడైన దేవుడు, అందరిలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు, అందరితో మాట్లాడతాడు. విశ్వాస సంబంధమైన మరి ఆ ప్రమాణమును బట్టి ప్రతి వారితో యేసు సహవాసం చేస్తాడు. అలాగూ ఆ, ఇర- యాభై సంవత్సరాల ముందు రక్షింపబడిన, వెయ్యి సంవత్సరాల ముందు రక్షింపబడిన, ఈరోజు రక్షింపబడిన వారితో సమానముగా దేవుడు మనని ఎంచుకుంటున్నాడు. కనుక దేవుని ఘనపరచాలి. కనుక ప్రియులారా, మీ హృదయాలను మీరు పరీక్షించుకోండి, మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, దేవునికి ఇష్టమైన పిల్లలుగా ఉండండి. మీ తలంపులలో దేవునికి విరోధమైన ఆలోచనలు వచ్చినప్పుడు క్షమాపణ కోరి సిలువలో వేలాడుతున్న యేసును చూడండి. అక్కడ మీకు విడుదల ఉన్నది. వెంటనే ఆ తలంపుల ప్రభావము ఆడ కూలిపోతుంది, కాలిపోతుంది. అలాగూ నువ్వు అంటు లేని వాడవై, మురికి కాని వాడవై, ఆత్మలో పరిశుద్ధపరచబడి నిత్యరాజ్యంలో కనబడతావు. అందరికీ నిండు వందనాలు చెల్లించి నాకు తోసినటువంటి దైవ వాక్యం యొక్క విలువను మీకు తెలియజేశాను. దేవుడు మిమ్మల్ని ఇంకా అత్యధికమైన జ్ఞానముతో నింపునుగాక. ఆమేన్.